నరేంద్ర మోదీ ప్రతి నెల చివరి ఆదివారం తన మనసులో మాటలు పంచుకునే మన్ కీ బాత్ కార్యక్రమాన్ని భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చుంచుపల్లి మండలం రామ్నగర్ ప్రజలు ఆసక్తికరంగా వీక్షించారు. మన్ కీ బాత్ నూట ఇరవై తొమ్మిదవ సంచికను టెలివిజన్ ద్వారా వీక్షించిన స్థానికులు తమ అభిప్రాయాలను వ్యక్తపరిచారు. ప్రధాని పంచుకున్న భావాలు తమలో స్ఫూర్తి నింపాయని తెలిపారు. ఈ ఏడాది శాస్త్ర, సాంకేతిక, విద్య, వైద్య, క్రీడా రంగాల్లో దేశం సాధించిన ప్రగతిని గుర్తు చేసుకున్నారన్నారు.
ఎపిసోడ్లో కూడా అనేక విషయాలు వాళ్ళు మాట్లాడటం జరిగింది. దేశంలో మన యొక్క మహిళలు ఏ విధంగా స్వయం సమృద్ధి సాధించారు, ఈ దేశంలో ఉన్నటువంటి యువకులు ఏ విధంగా మరి వాళ్ళ యొక్క ఆవిష్కరణలు, కొత్త కొత్త ఆవిష్కరణలు తీసుకొని ఈ యొక్క నూట నలభై కోట్ల మంది ప్రజలకే కాకుండా ప్రపంచం అంతా కూడా ఉపయోగపడే ఆవిష్కరణలు ఏ విధంగా చేస్తున్నారు, దాంతోపాటు మరి యొక్క తమిళ సంబంధించినటువంటి మన యొక్క భాష ప్రాముఖ్యత, దాంతోపాటు ఈ యొక్క కొంత ఐసీఎంఆర్ మార్గదర్శకాలను కూడా పాటించాలని ఏదో Indian Council of Medical Association, ఇలాంటి అనేక విషయాలు ఈరోజు సోలార్ ఎనర్జీ ఇలాంటి అనేక విషయాల గురించి వాళ్ళు ఈరోజు స్పృశించడం జరిగింది.
ఇది నూట ఇరవై తొమ్మిదవ కార్యక్రమం అయినప్పటికీ నేను నా జీవితంలో మొట్టమొదటి మన్ కీ బాత్ కార్యక్రమాన్ని ఈరోజు వీక్షించడం జరిగింది. ప్రధానమంత్రి గారు తన మనసులో మాటని చాలా చక్కగా ప్రజలందరికీ ఏ రకంగా వివరిస్తారో అనేది గతంలో విన్నాను, కానీ ఈరోజు నేను ప్రత్యక్షంగా చూడడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు కార్యక్రమం ద్వారా ప్రధానమంత్రి గారు చెప్పిన దాని ద్వారా నేను అర్థం చేసుకున్నది, నాకు తెలిసింది ఏంటంటే యాంటీబయాటిక్స్ ఇచ్చ విచ్చలవిడిగా వాడడం వల్ల ఈరోజు నిమోనియా లాంటి వ్యాధులకి సరైన సమయంలో మందులు పనిచేయకుండా పోతా ఉన్నాయని చెప్పి ఐసీఎంఆర్ చాలా ఆవేదన వ్యక్తం చేసిందని చెప్పి మోడీ గారు తెలియజేయడం జరిగింది. డాక్టర్ల సలహా లేకుండా ఎక్కడ పడితే అక్కడ ఎవరు పడితే వాళ్ళు తోచిన విధంగా యాంటీబయాటిక్స్ వాడి మన యొక్క దేహాన్ని ఖరాబ్ చేసుకోవద్దని చెప్పి వారు సూచించడం జరిగింది. అది చాలా మంచి విషయం.
ప్రతి ప్రోగ్రాం కూడా ఏదో ఒక కొత్తదనంతో మన ప్రధానమంత్రి గారు వివరిస్తూ ఉంటారు. అలానే ఈ నూట ఇరవై తొమ్మిదవ ప్రోగ్రాం కూడా చాలా ఈ చిన్న ఎవరైనా కూడా ఈ వస్తువులు తయారు చేసుకొని ఇట్లా అమ్మ ఇట్లా అమ్మొచ్చు, ఇట్లా ఉపాధి ఇట్లా కల్పించుకోవచ్చు, మీ దగ్గరే వనరులు ఉన్నాయి అని చక్కటి చక్కటి కార్యక్రమాన్ని ఇవాళ చూడడం జరిగింది. ఈ కార్యక్రమం ద్వారా ప్రజలకు కూడా మంచి అవగాహనతోటి, అంటే మా దగ్గరే వనరులు ఉంటాయి, మేమే సృష్టించుకోవచ్చు అనే అనే భావనతోటి ముందు ముందుకి మన దేశం పైకి పోవడానికి కూడా చాలా ఆస్కారం ఉంది.